నమస్కారము. నా పేరు డాక్టర్ చావా ఆంజనేయులు, సీనియర్ ఈఎన్టీ సర్జన్ని. నేను హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఉన్నాను. సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు మనము గురక గురించి డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఇవాళ చూసినట్లయితే స్నోరింగ్ అనేది చాలా కామన్ ప్రాబ్లం అయిపోయింది సొసైటీలో. అంటే మెయిన్గా గురక అంటాం అనమాట. నోరు తెరిచి బాగా గురక పెడతా ఉంటారు. అది పేషెంట్కి డిస్టర్బెన్స్గా ఉంటుంది. పేషెంట్కి ఏ విధంగా డిస్టర్బెన్స్గా ఉంటుంది అంటే కొంతమంది listen their own sound, sleep disturb అవుతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళకి నైట్ అంతా డీప్ స్లీప్లోకి వెళ్లకుండా స్లీప్ డిస్టర్బ్ కావటం వలన ఏమవుతుందంటే వీళ్ళందరూ డే టైం ఫోకస్ చేయలేరు, వీక్గా ఉంటారు. ఎస్పెషల్లీ వీళ్ళకి డ్రైవింగ్ చేసేటప్పుడు యాక్సిడెంట్లు అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే డ్రైవింగ్ చేసేటప్పుడు వీళ్ళు తోలుతుంటారు, నిద్రలోకి వెళ్తుంటారు, lack of sleep night time వలన. సో వీళ్ళందరూ కూడా ఈ పర్ఫార్మెన్స్ బేస్డ్ యాక్టివిటీస్లో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. మెయిన్గా పక్కన ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ గురక నుంచి రేత్రిపూట వాళ్ళకి నిద్ర పట్టదు. ఇంతకుముందు ఈ గురక అనేది ఎవరికో ఓల్డ్ ఏజ్లో ఎప్పుడో ఒకరికి ఉండేది, ఏదో మజిల్ వీక్నెస్ నుంచి వచ్చింది అనుకునేవాళ్ళు. చాలా వీక్గా ఉండి డెబ్బై ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి విలేజెస్లో కొద్ది గురక ఉండేది అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళు చూసినట్లయితే మనం పిల్లల నుంచి పెద్దోళ్ళ దాకా మిడిల్ ఏజ్, ఓల్డ్ ఏజ్ అందరికి కూడా ఈ గురక సమస్య అనేది చాలా తీవ్రంగా ఉందన్నమాట. ఇప్పుడున్న సొసైటీలో గురక అనేది, స్నోరింగ్ అనేది ఒక పాండమిక్ అనుకోవాలి. నిజంగా చెప్తే ఇది అప్పటికప్పుడు లైఫ్ థ్రెటనింగ్ చేయదు కానీ బట్ దీని నుంచి చాలా నష్టాలు జరుగుతాయి అన్నమాట. ఈ గురక లాంగ్ స్టాండింగ్ ఉన్న వాళ్ళకి చాలా సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ మనం చాలా మందిని చూస్తుంటే ఎర్లీ మార్నింగ్ అవర్స్లో చనిపోయారు అనుకుంటారు, సడన్గా కార్డియాక్ డెత్ అయ్యారు అనుకుంటారు. ఇవన్నీ కూడా because of this snoring, abnormal sleep patterns వీటి నుంచి అన్నమాట. స్నోరింగ్కి వాళ్ళు చూసినట్లయితే కామన్ కారణం మనం ఒబేసిటీ అండి. పిల్లల్లో చూసిన, మధ్య వయసులో ఉన్న, ఓల్డ్ ఏజ్లో ఉన్న చాలా లావుగా ఉండి ఫ్యాట్ ఉండటం వలన ఈ ఫ్యాట్ అనేది మెడలో అక్యుములేట్ అయ్యి ఎస్పెషల్లీ షార్ట్ నెక్ ఉన్న వాళ్ళకి థిక్గా కనిపిస్తుంది అనమాట. ఈ ఫ్యాట్ అక్యుములేట్ కావటం వలన ఈ షార్ట్ థిక్ నెక్ నుంచి ఫ్యాట్ అక్యుములేట్ అయ్యి మనకి ఈ గురకు రావడానికి ఎక్కువ కారణం అవుతుందన్నమాట. ఎస్పెషల్లీ మనం పనుకున్నప్పుడు ఈ ఫ్యాట్ మనకి లోయర్ భాగం నెక్కలో చేరి అక్కడే ఫ్లూయిడ్ కూడా అక్యుములేట్ అయ్యి ఎయిర్వే నేరో చేసి గురక రావటానికి కారణం అవుతుందన్నమాట. సో ఒబేసిటీ అనేది one of the very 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 important reason nowadays for snoring. ఎక్కువ మంది కనుక ఈ ఒబే ఒబేసిటీని తగ్గించుకొని ఫిజికల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే ఎక్కువ మందికి ఈ గురక తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. యూజువల్గా చాలామంది ఏంటంటే ఈ గురకున్నోళ్ళు ఈ ఒబేసిటీని తగ్గించుకోలేకపోతున్నామండి, ఇబ్బంది పడుతున్నామండి, ఎక్సర్సైజ్ చేయడం కూడా కష్టమవుతుంది అంటారు. అలాంటప్పుడు మనం ఫస్ట్ కొంచెం ప్రాబ్లం ఎక్కడుందో తెలుసుకొని దాన్ని కరెక్ట్ చేసుకొని వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేసి మనం ఈ గురకని తగ్గించినట్లయితే వాళ్ళు ఫర్దర్ ఇంకా ఈజీగా వెయిట్ రెడ్యూస్ కావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
దీని తర్వాత సెకండ్ మోస్ట్ కామన్ కారణం ఏంటంటే ఒబేసిటీ తర్వాత ఎస్పెషల్లీ పిల్లల్లో ఎడినో టాన్సిలర్ హైపర్ట్రోఫీ అంటాం అనమాట. ముక్కు వెనక భాగంలో గొంతులో ఉన్న టాన్సిల్స్ ఎన్లార్జ్ అయ్యి టాన్సిలర్ హైపర్ట్రోఫీ, ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ వచ్చి రికరెంట్ కోల్డ్ రావటం, mouth breathing, snoring, sleep disturbance ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ ఉన్న వాళ్ళు ఇనిషియల్గా మనం ఒక నెల రెండు నెలలు మందులు వాడి చూస్తామండి. ఎక్కువగా ఈ మందులు వాడితే ఆ మందులతోటి తగ్గే అవకాశం ఉంటుంది. కొంతమందికి మందులతో తగ్గనట్లయితే సింపుల్గా ఎడినాయిడ్ని కోయాబులేటరీ టెక్నాలజీ ద్వారా మనం తీసేసినట్టయితే చాలా బాగుంటుంది రిజల్ట్. పేషెంట్ బ్రీతింగ్ చాలా బాగుంటుంది, స్నోరింగ్ అనేది పూర్తిగా తగ్గిపోయింది, డే టైం ఫిజికల్ యాక్టివిటీ బాగా ఇంప్రూవ్ అయ్యిద్ది అనమాట. చాలామంది అంటుంటారు ఎడినాయిడ్ టాన్సిల్ తీయటం వలన పిల్లల్లో బాడీ రెసిస్టెన్స్ తగ్గొచ్చా, లింఫోసైట్స్ ప్రొడక్షన్ తగ్గిద్దని. అలాంటి భయం ఏమీ లేదండి. ఇప్పుడు ఈ డ్యామేజ్ టాన్సిల్స్, ఈ enlarged infected tonsils damage more అనమాట than the healthy tonsils. Healthy tonsils నుంచి మనకు కొద్దిగా లింఫోసైట్స్ ప్రొడ్యూస్ అవుతాయనే కానీ అదేదో మనకి అబ్సల్యూట్గా ఇంపార్టెంట్ ఆర్గాన్ ఫర్ ప్రొటెక్షన్ అని అనుకోవాల్సిన అవసరం లేదు. అది లిటిల్ బిట్ కాంట్రిబ్యూట్ చేస్తుంది, అది వన్ ఆఫ్ the కొంచెం కాంట్రిబ్యూట్ చేసేదే కానీ దాని గురించి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వరీ కావాల్సిన అవసరం లేదు. దాన్ని తీయటం వలన ఎలాంటి నష్టం లేదు. పేషెంట్కి చాలా బాగా హెల్తీగా రికవరీ అవుతారు, పేషెంట్స్ హెల్త్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. మధ్య వయసులో చూసినట్లయితే ఎక్కువ మందికి కొండనాలుక పక్క భాగంలో ఉన్న pharyngeal wall thickening, epiglottis problem ఉంటే దాన్ని ఓవర్ హ్యాంగ్డ్ ఎపిగ్లాటిస్ అంటాం. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కనుక మనం లేజర్ ద్వారా ఊలో ప్యాలటో ఫెరింగోప్లాస్టీ చేసి ఎపిగ్లాటిస్ని సైజ్ తగ్గించి బేస్ టంగ్ సైజ్ కూడా తగ్గించినట్లయితే గురక చాలా ఒకటి తగ్గిపోయిద్ది అనమాట. సో ఈ విధంగా మనం ఇవాళ చూసినట్లయితే గురక్కి మెయిన్గా anatomical problem, anatomical abnormality and obesity is the two important reasons అండి. ఈ ఒబేసిటీని మనం పేషెంట్కి చెప్పి తగ్గించుకుంటే అనటామికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, ముక్కులో బోను వంకర కానీ, ముక్కులో కండ పెరగటం కానీ, ఆ ఫెరింజిల్ వాల్ థిక్నింగ్ కానీ, ఓవర్ హ్యాంగ్డ్ ఎపిగ్లాటిస్ కానీ, వీటన్నిటిని మనం కరెక్ట్ చేసి ఇంప్రూవ్ చేసినట్లయితే వీళ్ళకి గురక అనేది తగ్గిపోయి స్లీప్ ప్రాబ్లం తగ్గిపోయి స్లీప్ ఇంప్రూవ్మెంట్ వచ్చి డే టైం ఫిజికల్ యాక్టివిటీ పెరిగి వాళ్ళు almost normal healthy life style lead చేస్తారండి. ఏ మాత్రం దీన్ని నెగ్లెక్ట్ చేసి లాంగ్ టర్మ్ సివియర్ గురకతో సఫర్ అయ్యారంటే మీకు స్ట్రోక్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, diabetes problem, hypertension problem ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. Especially cardiomegaly, pulmonary hypertension ఈ రెండింటిని ట్రీట్మెంట్ ఇవ్వటం చాలా కష్టమైన పని అనమాట. ఈ రెండింటికి మెయిన్ కారణం అనేది ఒబేసిటీ అండ్ స్నోరింగ్ ప్రాబ్లం. వీటిని మనం కరెక్ట్ చేసుకున్నట్లయితే pulmonary hypertension incidence, cardiomegaly incidence చాలా తక్కువ ఉంటుంది. పల్మనరీ హైపర్ టెన్షన్, కార్డియోమెగలీ అయిందంటే ఇక మనకు ఫైనల్ ట్రీట్మెంట్ ఏంటంటే హార్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ అనమాట. అంత దూరం మనం వెళ్ళకూడదు. అంత దూరం మనం వెళ్ళకుండా ఉండాలంటే మనం గురకను మంచిగా కంట్రోల్ చేసుకోవాలి.
గురకు వచ్చే కారణాలను అన్నిటిని కూడా పూర్తిగా ట్రీట్మెంట్ తీసుకోనమాట. సో గురక కారణాలను కంట్రోల్ చేసుకొని గురకున్న ఇబ్బందిని అనటామికల్ ప్రాబ్లం సర్జరీ ద్వారా కరెక్ట్ చేసుకొని మంచిగా ఫిజికల్ యాక్టివిటీ చేసుకున్నట్లయితే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, హెల్తీగా ఉంటారు, హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు, చాలా బాగుంటుంది అన్నమాట వాళ్ళ లైఫ్ కానీ వాళ్ళ డే టైం యాక్టివిటీస్ కానీ.